హాయ్ ఫ్రెండ్స్, నేను మళ్ళీ వచ్చా. ఈరోజు మనం బేకరీ స్టైల్లో ఉల్లిగడ్డ పకోడీ చేస్తున్నాం. ఇదైతే అల్లాటప్ప రెసిపీ అయితే కాదు, సీక్రెట్స్ తోనే మెత్తటి పకోడీ ఎలా చేయాలో చూపిస్తా. మీరైతే ఈ రెసిపీని మీ ఇంట్లో చేద్దాం అనుకుంటే మా వీడియోని ఏడ స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, మేము హాఫ్ కేజీ ఉల్లిగడ్డ తీసుకున్నాం, తరుగుకుందాం. ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకోవాలి, పెద్దగా కట్ చేసుకుంటే ఆయిల్లో మరగవు. ఆనియన్స్లో ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు వేసుకొని కలుపుకోవడం వలన వాటర్ వాటర్ వస్తాయి. ఇప్పుడు మనం కలుపుకున్న ఉల్లిగడ్డలలో పచ్చిమిర్చి దీన్ని చిన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా తరుగుకున్న అల్లం ముక్కలు, కొద్దిగా వామ, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. అరకిలో ఉల్లిగడ్డలలో 2 స్పూన్స్ బియ్యం పిండి, అరకిలో ఉల్లిగడ్డలలో పావు కిలో శనగపిండి వేసుకుందాం. వాటర్ లేకుండా మన ఉల్లిగడ్డ తడితోనే కలుపుకుందాం. చూసారా ఫ్రెండ్స్, వాటర్ లేకుండానే ఉల్లిగడ్డ తడితోనే కలుస్తుంది మొత్తం పిండి. ఇప్పుడు పిండి కలుపుకోవడం అయిపోయింది. ఇప్పుడు మనం పొయ్యి ముట్టించుకొని పకోడీ చేద్దాం. పొయ్యి అయితే ముట్టించుకున్నాం, కళాయి పెట్టుకొని నూనె పోసుకుందాం. ఆయిల్ వీటెక్కింది, పకోడీ వేసుకుందాం. మనం పిండి వేసుకున్నాక ఎమ్మటే గడ్డ పెట్టద్దు. అట్లా పెట్టడం వలన తుంపలు తుంపలు అవుతుంది. అయిన తర్వాతనే మనం గడ్డ తర్వాత తీసుకోవాలి. మీడియం మంట మీద ఉన్నప్పుడే మనం చేసుకోవాలి. ఎక్కువ మంట ఉండడం వల్ల ఆనియన్స్ మొత్తం మాడిపోతాయి. ఎట్లయినా స్కూల్స్ స్టార్ట్ అయినాయి కదా, ఇప్పుడు పిల్లలు సాయంత్రం వచ్చేలోపు మనం తొందరగా ఇది స్నాక్ లాగా చేసి పెట్టచ్చు.
ఫ్రెండ్స్, పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తా. ఫ్రెండ్స్, మస్తు వచ్చినాయి ఫ్రెండ్స్. ఇందాక మనం అల్లం వేసుకున్నాం కదా, దానివల్ల స్పైసీనెస్ బాగా వచ్చింది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.